Welcome to Janam voice. Telangana R T C బస్సులో హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్తున్న ప్యాసింజర్ వద్ద ఉన్న ముప్పై ఆరు లక్షల రూపాయలు చోరీ అయ్యాయి. ఈ ఘటనపై జడ్చర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది.
హైదరాబాద్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న దామోదర అవసరాల నిమిత్తం ముప్పై ఆరు లక్షలు బ్యాగులో పెట్టుకుని హైదరాబాద్లోని ఎంజీబీఎస్ బస్టాండ్లో తెలంగాణ డిపోకు చెందిన పికెట్ డిపోకు చెందిన T S zero nine Z seven eight four zero number గల బస్సులో ఎక్కి కర్నూలు వెళ్లడానికి టికెట్ తీసుకున్నాడు. ఈ క్రమంలో తన వద్ద ఉన్న పైసలు బ్యాగ్ను సీటు పైనున్న క్యాబిన్లో పెట్టి కూర్చున్నాడు. మధ్య మధ్యలో లేచి బ్యాగ్ను చూస్తూ ఉన్నాడని జడ్చర్ల సమీపంలోకి రాగానే బాధితుడు కునుకు తీశాడు. జడ్చర్ల బస్టాండ్కు బస్సు రాగానే టిఫిన్ చేయడానికి బస్సులో నుండి దిగే సమయంలో తన బ్యాగ్లో ఉన్న డబ్బు కనిపించకపోవడంతో బస్సులోని తోటి వారితో వాకబు చేశాడు. బస్సులో ప్రయాణిస్తున్న ఒక తోటి ప్రయాణికుడు చీటికి మాటికి లేస్తూ బ్యాగులు సదురుతూ కనబడ్డాడని ఆ వ్యక్తి జడ్చర్ల బస్టాండ్లో దిగినట్లు తోటి ప్రయాణికులు తెలిపారు. దీంతో బస్సు డ్రైవర్, కండక్టర్ బాధితుడిని తీసుకుని జడ్చర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని సీఐ తెలిపారు. దీంతో కేసు నమోదు చేసుకుని బస్టాండ్ పరిసరాల్లో బస్టాప్లో ఉన్న సీసీ కెమెరాల ఆధారంగా కేసు దర్యాప్తు చేపడుతున్నట్లు సీఐ తెలిపారు. చెల్లెలికి అత్యవసరంగా డబ్బులు అవసరం ఉండటంతో తీసుకెళ్తున్న బాధితుడని తెలిపాడు. కర్నూలులో నివాసం ఉంటున్న తన చెల్లెలికి అత్యవసరంగా ముప్పై ఆరు లక్షల రూపాయల అత్యవసరం ఉండటంతో తన ఉద్యోగంలో తనకు రావాల్సిన పీఎఫ్ నుండి డబ్బులు ఇరవై తొమ్మిది లక్షలు తీసుకుని మిగతా డబ్బులు బయట నుండి సమకూర్చుకొని మొత్తం ముప్పై ఆరు లక్షల రూపాయలు తన చెల్లికి అత్యవసరంగా అందించడానికి హైదరాబాద్లోని కడప బస్సు ఎక్కి కర్నూలు వెళ్తున్నానని, మధ్యలో జడ్చర్ల బస్టాప్లో బస్సు ఆపడంతో టిఫిన్ చేయడానికి దిగే సమయంలో తన బ్యాగ్ చూసేసరికి తన బ్యాగ్లో డబ్బులు కనిపించడం లేదని, దీంతో తాను జడ్చర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితుడు దామోదర్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబిఎస్ డిపోకి చెందిన బస్సులో థర్టీ సిక్స్ ల్యాక్స్ పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ ఉన్నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈసారు వాళ్ళ యొక్క పిఎఫ్ మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్నీ కూడా అది తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తాం. థర్టీ సిక్స్ ల్యాక్స్ పోయింది.